హలో ఫ్రెండ్స్, పహల్గామ్ దుర్ఘటన తర్వాత భారతదేశం ఒక ఉద్విగ్న భరితమైన స్థితిలో ఉంది. ఇండియా పాకిస్తాన్ వారు వస్తుందేమో అన్న అనుమానం న్యూస్ మీడియాని, సోషల్ మీడియాని చూస్తే చాలామంది కలుగుతుంది. భారత ప్రభుత్వం ఏదో ఒక పెద్ద నిర్ణయం తీసుకోబోతుంది అని ఈ మీడియా అంతా కూడా కోడై కూస్తున్న తరుణంలో ప్రధానమంత్రి మోదీ నిజంగానే ఒక మాస్టర్ స్ట్రోక్ ఇచ్చాడు. కాకపోతే అది ఇండియా పాకిస్తాన్ వారికి సంబంధించి కాదు, కుల గణనకు సంబంధించి. కాకపోతే గతంలో నోట్ల రద్దు చేసినప్పుడు, జిఎస్టీ ప్రవేశపెట్టినప్పుడు, లాక్డౌన్ చేసినప్పుడు దేశంలో కలిగిన షాక్ ఈసారి కలగలేదు. కానీ ఒక పెద్ద కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ అయింది. నిన్న మొన్నటి దాకా కూడా తీవ్రంగా కుల గణనను వ్యతిరేకించిన భారతీయ జనతా పార్టీ, దాని ఆధ్వర్యంలోని ప్రభుత్వం సడన్గా ఎందుకు మనసు మార్చుకుంది అనేది ఒక ప్రశ్న అయితే, దేశంలో ఒక ఉద్వేగభరితమైన వాతావరణం ఉన్నప్పుడు ఇటువంటి పని ఎందుకు చేసింది అనేవి ఇవాళ మన ముందున్న ప్రశ్నలు. ఈ ప్రశ్నలకు సమాధానాల్లోకి వెళ్లే ముందు ఇది క్రియేట్ చేసిన కన్ఫ్యూజన్ గురించి మాట్లాడుకుందాం. గత ఏడాది ఆగస్టులో పార్లమెంట్లో కులగణన చేయాలి అని రాహుల్ గాంధీ పట్టుబట్టినప్పుడు జరిగిన చర్చ, రచ్చ అందరికీ గుర్తుండే ఉంటుంది.
जिसकी जात का पता नहीं वो गन्ना की बात करता है।
इतना मेरा आप लोग इंसल्ट करना चाहते हैं, आप खुशी से करिए, आप रोज करिए, मगर एक बात मत भूलिए, महाभारत की बात हुई, अर्जुन को सिर्फ मच्छी की आंख दिख रही थी, उसी प्रकार मुझे सिर्फ मच्छी की आंख दिख रही है। जाति जनगणना हम करा के दिखाएंगे।
స్వయంగా ప్రధానమంత్రి మోదీనే కులగణన అడగటం అనేది కాంగ్రెస్ పార్టీలో ఉన్న urban naxal ఆలోచన విధానానికి ఒక ఉదాహరణ అన్నారు.
ये पूरी तरह urban naxal उस सोच का सीधा सीधा प्रकटीकरण है।
ఆయన ఒక్కడే కాదు, యోగి నుంచి కంగనా రనౌత్ దాకా ప్రతి వాళ్ళు కూడా ఇదే పాట పాడారు. బాటెంగేతో కటెంగే అంటే విడిపోతే మనం పడిపోతాము. కులాల పేరుతో హిందువుల్ని విడదీయటం కోసం మాత్రమే కాంగ్రెస్ ఈ కులగణన పేరుతో కుట్ర చేస్తుంది అనే మాట వాళ్ళు ఏకకంఠంతో, ముక్త కంఠంతో చెప్పారు.
कि हम बटे थे इसलिए कटे थे।
बटेंगे तो कटेंगे।
बटेंगे तो कटेंगे।
जो करेगा जात की बात उसको कस के मारूंगा लात।
ఇప్పటికీ కూడా బీజేపీ హ్యాండిల్స్లోనూ, రైట్ వింగ్ హ్యాండిల్స్లోనూ అదే రకమైన ప్రచారం జరుగుతుంది. మొన్నటికి మొన్న కర్ణాటక భారతీయ జనతా పార్టీ కులగణన పేరుతో సిద్ధరామయ్య హిందువుల్ని విడదీయటానికి ప్రయత్నం చేస్తున్నాడని ఒక ట్వీట్ చేసింది. ఆ ట్వీట్ని అనేక రైట్ హ్యాండిల్స్ రీట్వీట్ చేశాయి మే 1వ తారీఖు దాకా. అంటే అప్పటిదాకా ఎవరికి ప్రభుత్వం తన మనసు మార్చుకోబోతుంది అనే హింట్ కూడా లేదు. అంటే కనీసం ఎక్కడ కులగణన బహుశా చేయటం అవసరమేమో అన్న మాట కూడా ఎవరూ మాట్లాడలేదు. మే 1 మధ్యాహ్నం దాకా కూడా ఈ ట్వీట్లు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రభుత్వం నుంచి ఈ ప్రకటన వచ్చిన వెంటనే ఆ ట్వీట్లు ఆగిపోయాయి. దాని తర్వాత సోషల్ మీడియాలో క్రియేట్ అయిన హల్లాబోల్ని చూసి తీరాల్సిందే.
ముందు రోజు దాకా కులగణనని తీవ్రంగా వ్యతిరేకించిన అనేక మంది భారతీయ జనతా పార్టీ నాయకులు సడన్గా ఇది ఒక మాస్టర్ స్ట్రోక్ అంటూ మాట్లాడటం మొదలుపెట్టారు. హిందువులను విడదీయటం కోసమే కులం గురించి మాట్లాడుతున్నారు, కులగణన గురించి మాట్లాడుతున్నారు, దీన్ని వ్యతిరేకించాలని ట్వీట్ చేసిన తేజస్వి సూర్య మోదీ తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మకం అంటూ మళ్ళీ రీట్వీట్ చేయాల్సి వచ్చింది. కులం అనేది బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారు, అసలు భారతదేశంలో కులమే లేదు అని చెప్పిన వాళ్ళు కూడా ఇప్పుడు కులగణన చేయాలనే మోదీ నిర్ణయం చాలా గొప్ప నిర్ణయం అని చెప్పడం ప్రారంభించారు. అఫ్ కోర్స్ అటువంటి వాళ్ళు కొంతమంది ఉంటే మరికొంతమందికి గొంతులో వెలక్కాయ పడ్డట్టుగా ఉంది. వాళ్ళు దీన్ని జీర్ణించుకోలేక నిన్న మొన్నటిదాకా రాహుల్ గాంధీని ఏమైతే తిట్టారో అవే తిట్లు మోదీ షాల్ని తిట్టడం మొదలుపెట్టారు. కులగణన పేరుతోటి దేశాన్ని ముక్కలు చేయాలని ప్రయత్నం చేస్తున్న టుక్డే టుక్డే గ్యాంగ్ అని కాంగ్రెస్ అన్న వాళ్ళు అవే తిట్లు మోదీ షాల వైపు మళ్లించారు. మరొక వైపు మీమ్స్ ఫెస్ట్ స్టార్ట్ అయింది, రాహుల్ చెప్పాడు మోదీ చేశాడు అని. సో ఈ మొత్తం వాతావరణంలో అందరికీ ఇప్పటికీ అంతు చిక్కని ప్రశ్న, ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు? అది కూడా ఒకవైపు పెహల్గాం జరిగి దేశమంతా ఇటువంటి పరిస్థితుల్లో ఉండి పాకిస్తాన్తో యుద్ధం వస్తుందేమో అనిపించే వాతావరణం ఉన్నప్పుడు ఈ టైంలో ఎందుకు తీసుకున్నారు అనే రెండు ప్రశ్నలు చాలామంది మనసులో ఉన్నాయి. సో వాటికి సమాధానాలే మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఒకటి, పెహల్గాం నుంచి దృష్టి మళ్లించడానికి ఈ పని చేస్తున్నారని. పెహల్గాం నుంచి దృష్టిని ఎందుకు మళ్లించాలి? నడుచుకుంటూ వచ్చి అంత దారుణమైన పని చేసి వెళ్ళిపోయిన వాళ్ళని 10 రోజుల తర్వాత కూడా పట్టుకోలేకపోవడం అనేది కేవలం అసమర్థతకు సంబంధించిన విషయం మాత్రమే కాదు, అనేక అనుమానాలకు కూడా తావిచ్చే అంశం. కాబట్టి ఇప్పుడు ప్రజలు దాని గురించి మాట్లాడుకోకుండా ఉండాలంటే మరొక కొత్త విషయం తీసుకురావాలి. రెండోది, భారత రాజకీయాల్లో కొనసాగాలి అంటే కులగణన చెయ్యక తప్పని పరిస్థితి ఒకటి వచ్చిందా అనేది. నిజానికి దీనికి సంబంధించిన సీట్స్ దాదాపుగా 35 సంవత్సరాల కిందనే భారత రాజకీయాల్లో పడ్డాయి. చాలామంది గుర్తుండే ఉంటుంది. 1989-90 ప్రాంతంలో దేశంలో రాజకీయాలన్నీ కూడా కులము మతము చుట్టూ తిరిగిన ఒక పరిస్థితి ఉంది. విపి సింగ్ ప్రభుత్వం మండల్ కమిషన్ వేసి ఓబీసీలకు రిజర్వేషన్ కల్పించాలి అని ఒక ప్రయత్నం చేసిన సందర్భంలోనే అయోధ్యకు అద్వానీ ఒక రథయాత్ర చేపట్టారు. దేశంలో ఒకేసారి రెండు రకాల అగ్ని నెలకొంది. ఒకటి, భారతీయులందరినీ ఒక మతం పేరుతోటి ఏకం చేసి దాని ద్వారా అధికారంలోకి రావటం కోసం అద్వానీ ఒక ప్రయత్నం చేస్తూ ఉంటే, మరొక వైపు ఎవరి సంఖ్య ఎంత ఉంటే అంత హక్కు వాళ్ళకు అందినప్పుడు మాత్రమే సామాజిక న్యాయం వస్తుంది అనే ఒక ఆలోచన కూడా విపి సింగ్ గవర్నమెంట్ చేసింది. జిత్నా ఆబాది ఉత్నా హక్ అనేది ఒక నినాదం. మండల్ కమిషన్ బీసీ పాలిటిక్స్ అప్పుడు తెర మీదకు వచ్చి ఉండకపోతే భారతీయ జనతా పార్టీ కనీసం 10 సంవత్సరాల ముందే అధికారంలోకి రాగలిగి ఉండేది అని చాలామంది పొలిటికల్ అనలిస్టులు చెప్తారు. అంటే భారతీయ జనతా పార్టీ తీసుకొస్తున్న హిందుత్వ పాలిటిక్స్కి ఈ సోషల్ జస్టిస్ అనే నినాదం అడ్డుకట్ట వేసింది అనేది చాలామంది అభిప్రాయం. అది మళ్ళీ 2024 ఎలక్షన్స్లో మళ్ళీ కనిపించింది. ఈసారి ఏమైనా సరే 400 సీట్లు గెలుస్తామని శపథం చేసి ఎన్నికల బరిలోకి దిగిన భారతీయ జనతా పార్టీ 240 సీట్లు మాత్రమే గెలుచుకుని మిత్రపక్షాల సహకారంతో మైనారిటీ ప్రభుత్వంగా మారాల్సిన పరిస్థితి వచ్చింది. దీనికి కారణం గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా సోషల్ జస్టిస్ అనే నినాదం తీసుకోవటము, వాళ్ళు కులగణన గురించి మాట్లాడటము. దీన్ని ప్రధానమంత్రి స్వయంగా అనేక చోట్ల విపరీతంగా ఎగతాళి చేశారు. హిందువులను విడగొట్టడానికి కాంగ్రెస్ చేస్తున్న కుట్ర అని పదే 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 అన్నారు. కానీ ఎన్నికల ఫలితాల తర్వాత విశ్లేషణలో అర్థమైంది ఏంటంటే, భారతీయ జనతా పార్టీకి షెడ్యూల్ కాస్టుల నుంచి, ఓబీసీల నుంచి గణనీయంగా ఓట్లు తగ్గిపోయాయి అని. సీట్లు తగ్గటానికి కూడా కారణం అదేనని భారతీయ జనతా పార్టీకి అర్థమైంది. భారతీయ జనతా పార్టీకి అర్థమైనప్పటికీ తన పంధా మార్చుకోలేదు. ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ సెషన్స్లో కూడా వాళ్ళ కులగణనకు సంబంధించి తమ పాత స్టాండ్నే కొనసాగించారు. కానీ ఆర్ఎస్ఎస్ మాత్రం ఎన్నికల ముందు నుంచే కొంచెం భిన్నమైన ధోరణిని ప్రకటించటం మొదలుపెట్టింది. ఒకవైపు భారతీయ జనతా పార్టీ అసలు కులం అనేది భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చేదాకా లేనే లేదు అంటుంటే, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ కులం అనేది 2000 ఏళ్లుగా భారతదేశంలో ఉంది, కులం వల్ల కొంతమంది మనుషులు జంతువుల్లా జీవిస్తుంటే కూడా మనం పట్టించుకోలేదు, దీన్ని కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది అనటం ప్రారంభించారు. కులగణన అవసరాన్ని వాళ్ళు కొంచెం ముందుగానే గుర్తించి దాన్ని పుష్ చేయటం మొదలుపెట్టారు. కానీ భారతీయ జనతా పార్టీ ఎక్కడా కూడా దాన్ని పరిగణనలోకి తీసుకున్నట్టుగా అనిపించలేదు సడన్గా దీనికి సంబంధించిన ప్రకటన చేసేదాకా. ఎందుకు ఇప్పుడు చేశారంటే చాలామంది అనుకుంటున్నది అక్టోబర్ నవంబర్లో బీహార్లో ఎలక్షన్లు ఉన్నాయి, నితీష్ కుమార్ చాలా వీక్ అయిపోయాడు, ఇండియా బ్లాక్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అంతేకాకుండా ఇదే నితీష్ కుమార్ కాంగ్రెస్ పార్టీతో ఉండి తన రాష్ట్రంలో కులగణన కూడా చేస్తున్నాడు. సో బీహార్లో ఎన్నికలకు వెళ్ళాలంటే కులగణనకు సంబంధించి భారతీయ జనతా పార్టీ తప్పనిసరిగా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన ఒక పరిస్థితి ఏర్పడింది. నెగిటివ్గా నిర్ణయం తీసుకుంటే బీహార్ చేజారిపోయే అవకాశం ఉంది. అంతేకాకుండా వచ్చే సంవత్సరం మరో 4 రాష్ట్రాల్లో కూడా ఎన్నికలు ఉన్నాయి. అస్సాం, తమిళనాడు, కేరళ, వెస్ట్ బెంగాల్లో. ఒక అస్సాం మినహా మిగిలిన 3 రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ లేదు. ఒకటి వెస్ట్ బెంగాల్ని ఈసారి ఎలాగైనా గెలవాలి అని భారతీయ జనతా పార్టీ అనుకుంటుంది. రెండోది కేరళ, తమిళనాడులో గెలవటం సాధ్యం కాకపోయినా కనీసం ఎంతో కొంత డెంట్ క్రియేట్ చేయాలన్నా అక్కడ తప్పనిసరిగా పెద్ద ఎత్తునున్న ఓబీసీస్ని అప్పీల్ చేయాల్సిన అవసరం ఉంది. వెంటనే వచ్చే ఎన్నికలు మాత్రమే కాదు, మొత్తంగా దేశంలోనే ఓబీసీలది ఎలక్టోరల్ పాలిటిక్స్లో ఒక కీలకమైన పాత్ర కాబోతుంది అనేది చాలా స్పష్టంగా మొన్న ఎలక్షన్లోనే అర్థమైంది. రానున్న అనేక రాష్ట్రాల ఎన్నికలు, ఆ తర్వాత రాబోయే పార్లమెంటు ఎన్నికలలో కూడా గెలవాలి అన్నా, కనీసం తమకున్న సీట్లు నిలబెట్టుకోవాలి అన్నా కూడా ఓబీసీ కాజ్ని సపోర్ట్ చేయక తప్పని పరిస్థితి ఒకటి ఉంది అని భారతీయ జనతా పార్టీకి అర్థమైంది. అయితే చాలామంది ఇది కాంగ్రెస్ గెలుపని, మోదీ సర్కార్ ఈ ప్రకటన చెయ్యక తప్పని పరిస్థితిని కల్పించాడని అనుకుంటున్నారు. బట్ విషయం ఏంటంటే అక్కడున్నది భారతీయ జనతా పార్టీ.
వాళ్ళు ఏం చేసినా కూడా దానికి సంబంధించిన ఫలితాలను ఇంకొకళ్ళకు చేరనివ్వరు. ఆల్రెడీ వాళ్ళు ఏం చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ ఇంతకాలం అధికారంలో ఉండి కూడా చేయని పనిని మేము చేశాం, నిన్నటిదాకా దీన్ని మేము వ్యతిరేకించామనేది మర్చిపోయి 2010లో మేము అంగీకరించామనే విషయాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీకి ఇంత ప్రేమ ఉంటే వాళ్ళు ఎందుకు అప్పుడు చెయ్యలేదు? ఈ ప్రశ్నను వాళ్ళు పదే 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 వేస్తారు. చివరికి అసలు ఈ ఆలోచన స్వయంగా భారతీయ జనతా పార్టీకే వచ్చిందని, వాళ్ళదే ఈ ఆలోచన, దాన్ని కాంగ్రెస్ పార్టీ హైజాక్ చేయడానికి ప్రయత్నం చేసింది, కానీ భారతీయ జనతా పార్టీ ఆ పని జరగనివ్వలేదు లాంటి ఒక నరేటివ్ కూడా ఇప్పటికే స్టార్ట్ చేసి ఉంటారు. పాపం రాహుల్ గాంధీ వెంటనే దీన్ని welcome చేస్తూ మాట్లాడారు, కానీ దీని ఫలితాలు కాంగ్రెస్కి అందకుండా చేయటంలో అనేక ప్రణాళికలు భారతీయ జనతా పార్టీ రచిస్తుంది. ఇంకొక విషయం కూడా చెప్పాలి ఈ సందర్భంగా. ఒకవేళ ఈ పరిస్థితుల్లో ఇలా పహల్గాం లాంటి దుర్ఘటన జరిగి దేశమంతా ఇటువంటి సెన్సిటివ్ వాతావరణం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి కులగణన చేస్తామని ఒక ప్రకటన చేసి ఉంటే పరిస్థితి ఎట్లా ఉండేది ఒక్కసారి ఊహించండి. ఒకవైపు హిందువుల మీద దాడి జరుగుతుంటే హిందువుల్ని ముక్కలు ముక్కలుగా విడతీయటానికి కాంగ్రెస్ చేసిన కుట్ర అని ఇవాళ మొత్తం entire Bharatiya Janata Party including Modi అని ఉండేవాళ్ళు గోదీ మీడియా స్టూడియో గోడలు బద్దలయ్యేలాగా అరిచి కేకలు పెట్టి ఉండేది. ముగించే ముందు ఒక మాట చెప్పాలి. కులగణన చేయాలని ఎప్పటి నుంచో పట్టుబడుతున్న కాంగ్రెస్ పార్టీ అయినా, కులగణన తీవ్రంగా వ్యతిరేకించి సడన్గా ప్లేట్ మార్చిన మోదీ సర్కార్ అయినా ఈ పని నిజంగా దేశంలో సామాజిక న్యాయం తీసుకురావటం కోసం చేస్తున్నారా, కేవలం ఎన్నికలకే వాడుకుంటున్నారా? ఈ విషయంలో ఎవరి చిత్తశుద్ధి ఎంత అన్న విషయం కూడా మనందరం ఆలోచించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.